कमेबासर का हिंदू आश्रम का अंश नक्षत्र स्वयो विश्वकरणय वन्न विशेष विशिष्टाय तस्यां शुवति दो श्रीमान शिवदा नमः परणम जन्नवद हम क्या ये सर्व विक्रापाशांतये गजानन भक्तं गजानन महर्विसं अनेक दंतं भक्तं

आग्रह सर्वदा एवा नाम धुको यमप्रिगचना श्रीलक्ष्मी एकरे सर्वपामिनी नमः सर्वोपजारा तम धूपमंसर परियामी धीपमंसर परिभामी जोबधुमा नमदरुषदा आचनीयम सर्वपरियामी अदनीरा जनंदर्शयामी ओम गिरिन्याबात्रमदोहो तो पूर्णं दधातीं अदोपिओ सारेतीं एकराम श्रीमान पवारतीं एदा मेदा निरानायुष कर्पूर दर्शया नीराजना नीरा शुद्धा समर्पया कक्षा धाराया नारा नारायणा विमहे वासुदेवाय धीमहे तन्वा विष्णु प्रचोदया महादेव चम्मे विष्णुपत् चीमें तन्मा लक्ष्मी प्रचोदया తదే లగ్నం సుదినం తదేవతారాబలం చంద్రబలం తదేవా విద్యాబలం దైవబలం తదే లక్ష్మీపదేంద్రగం స్మరామి సులగ్నే సవధాన श्रीलक्ष्मीनारायण्यासम् विज्ञानं प्रज्ञानं जानति विज्ञानत सङ्कल्पमानं उपकल्पमानम् उपकृतं घृतं ते धावसिद्धयुस्तम् द्रक्केश संभान ज्योतिष्माक तेजस्माक रोचनो रोचमान शोभन लक्ष्मी ईर्चते लक्ष्मी चो अहोरात्रे पाश् नक्षत्राप अस्व्या मनीषा अम्म मनीषा सर्व मनीषा शतमानमती शतायु पुषश शतेन्द्रिय आयुषेन्द्रि ప్రతిష్ట్రీభూమిలీలా సమేత శ్రీలక్ష్మీ సత్యనారాయణ స్వామి పరిపూర్ణతను సిద్ధిరస్ మనోవాంఛావిధి అందరికీ నమస్కారం ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారందరికీ ధన్యవాదాలు తెలిసేస్తున్నాను ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు నేను చాలా గ్రేట్ఫుల్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు దెమ్ ఈ రోల్లో అంత సిన్సియర్గా అంత డిసిప్లిన్గా పనిచేస్తాం పోలీస్ వ్యవస్థ మీద అందరికి ఒక నమ్మకం ఉండాలి ఆ నా ప్రయత్నం నేను చేస్తా మీ తరఫు నుండి ఎనీ ఇష్యూస్ ఎనీ క్వశ్చన్స్ ఉంటే మేము డిస్కస్ చాలా ప్రత్యేకత సార్ ఇక్కడ పనిచేయడం ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకుంటున్నాం నేను నా తరఫు నుండి హండ్రెడ్ పర్సెంట్ ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను దాని మీద జస్ట్ ఐ సెట్ ఇప్పుడే జస్ట్ వచ్చాను నాకు కొంత టైం ఇవ్వండి అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను వాట్ ఎవర్ ది ఇష్యూస్ ఆర్ ఫేర్గా ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను అయితే పోలీస్ విషయాలు అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి అన్నీ సీరియస్గా తీసుకొని మేము చేస్తాము దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి లైక్ లా అండ్ ఆర్డర్ ఈ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాం లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ లైక్ గ్యామ్లింగ్ బెట్టింగ్ సోషల్ ఈవిల్స్ ఉన్నాయి అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం ఒక ఒక నమ్మకం ఒక రిస్పెక్ట్ ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం మేము డెఫినెట్గా ప్రాధాన్యం ఇస్తాం ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా పెద్ద జిల్లా ఉంది ఇష్యూస్ ఉంటాయి అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్ మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు అందరితో కలిసి వీ విల్ టేక్ స్ట్రిక్ట్ యాక్షన్ అగైన్స్ట్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ